ఎన్నికలకు 3 నెలల ముందుగానే అభ్యర్థులు ప్రకటిస్తున్నట్లు చెప్పారు. తర్వాత నోటిఫికేషన్ విడుదలకు ముందుగానే అభ్యర్థుల ప్రకటన అన్నారు. తీరా చూస్తే షెడ్యూల్ విడుదలైపోయింది. అభ్యర్థుల పూర్తి జాబితా మాత్రం విడుదల అవ్వలేదు. పైగా ఏడాది ముందుగానే అన్ని నియోజకవర్గాల్లో సర్వేలని ఫీడ్బ్యాక్ అంటూ నానా హడావుడి చేశారు. ఇంత చేసిన అభ్యర్థుల పూర్తి జాబితాను ఎందుకు విడుదల చేయలేకపోతున్నారు? ఇంకా మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఉరుములేని పిడుగులాగా రిలీజ్ అయిన వైసీపీ జాబితాను చూసిన తర్వాత Chandrababu మైండ్ బ్లాక్ అయిపోయిందట. ఒకే రోజు ఎంపీలు, ఎమ్మెల్యేలు జాబితాను జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. వైసీపీ జాబితాను చూసిన తర్వాత అందరూ కూడా బ్రహ్మాండంగా ఉందని అంటున్నారట. టికెట్లు కేటాయింపులో కొత్త వారికి, మహిళలకు, బీసీలకు జగన్ పెద్దపీట వేశారు. అదే సమయంలో Chandrababu రిలీజ్ చేసిన మొదటి 126 మంది జాబితాల్లో పెద్దగా చెప్పుకోనివి ఏమీ లేదు. ఎందుకంటే అందరూ పాతవారే, 5 ఏళ్ల పాలనలో విపరీతంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నవారే. స్వయంగా Chandrababu టికెట్లు ఇవ్వడం సాధ్యం కాదని ఒకప్పుడు చెప్పిన వారికి కూడా చివరకు టికెట్లు ఇచ్చేశారు. దాంతో టీడీపీ జాబితాపై పెద్దగా అంచనాలే లేవు. సరే, రిలీజ్ అయిన జాబితా సంగతి పక్కన పెడితే ప్రకటించబోయే మిగిలిన జాబితాలో కూడా పెద్దగా అవకాశాలు లేవని అర్థమైపోయింది. లోక్సభ అభ్యర్థుల్లో ఒకరిని కూడా ప్రకటించలేదు. ఎందుకంటే 25 లోక్సభ నియోజకవర్గాల్లో టీడీపీ తరపున పోటీ చేసేందుకు కనీసం 17 నియోజకవర్గాల్లో ఇంకా అభ్యర్థులను వెతుకుతున్నారు. పోటీ చేయడానికి సమ్ముఖంగా ఉన్న అభ్యర్థుల్లో కూడా అంత గట్టివారు లేరు. అదే సమయంలో ప్రకటించిన జాబితాలో కూడా కొన్ని చోట్ల అభ్యర్థులు విరమించుకుంటున్నారు. వైసీపీ జాబితాపై జనాల్లో సానుకూలత, టీడీపీ జాబితాపై పెదవి విరుస్తున్న జనాలను చూసి Chandrababu టెన్షన్ పీక్ స్టేజ్కి వెళ్ళినట్టు సమాచారం. ప్రకటించిన జాబితాపైన కూడా పార్టీ నేతల్లోనే అసంతృప్తులు బయటపడుతున్నాయి టీడీపీలో. దాంతో ప్రకటించబోయే అభ్యర్థులను ఏ ప్రతిపాదికన ఎంపిక చేయాలో Chandrababu కు అర్థం కావట్లేదట. బాబుకు ప్రస్తుతం పీక్ టైం నడుస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎంత జాగ్రత్తగా ఉన్నా 40 ఏళ్ల తెలివిని రంగరించినా కూడా ఫలితాలు అంతగా రాకపోవడంతో దిక్కుతోచని స్థితిలో బాబు ఉన్నట్లు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఏది ఏమైనా రాబోయే ఎన్నికల్లో వైసీపీ దుమారం లేపబోతుందంటూ ఆంధ్ర విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బాబు పతనానికి చాలా కారణాలున్నాయంటూ వారు అంటున్నారు. రాబోయే రోజుల్లో బాబు చేసిన అవినీతిని జగన్ బట్టబయలు చేస్తాడని, తప్పకుండా బాబును జైలుకు కూడా పంపే అవకాశాలు ఉన్నట్లుగా వారు ఈ మధ్యలో రాస్తున్నట్టు తెలుస్తుంది. చూడాలి ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో మరి.